గోపాల్ గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము మహబూబ్ నగర్ విలేజ్.
మహబూబ్ నగర్ నుంచి. ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను ఒక స్టోర్ రూమ్లో సూపర్వైజర్గా వర్క్ చేస్తాను.
ఒక స్టోర్లో సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నారు. చెప్పండి, ఇక్కడ వరకు దేనికి వచ్చారు మీరు?
నేను ఒక స్టోర్ రూమ్లో సూపర్వైజర్గా చేస్తూ అక్కడ ఒక అమ్మాయి నాకు పరిచయం అయింది.
ఓకే.
అక్కడ ఇద్దరం ప్రేమించుకుంటున్నాం. ఇంకా ఇంకొక స్టోర్ను నన్ను చూసుకోమని చెప్పారు.
ఓకే.
అక్కడ కూడా ఒక అమ్మాయి ఉన్నది. ఆ అమ్మాయిని రెగ్యులర్గా అందరూ స్టాఫ్ని నేను సరదాగా అందరిని మంచిగా చూసుకునేవాడిని. ఆ స్టాఫ్స్ కూడా అందరు కూడా సూపర్వైజర్గా అనికేసి మంచి రెస్పెక్ట్ ఇస్తూ చూసుకునేవాళ్ళు. లంచ్ టైంలో కూడా అందరం సరదాగా ఉండేవాళ్ళం.
ఓకే.
లంచ్ బాక్స్ ఇచ్చినప్పుడు కూడా కర్రీస్ షేర్ చేసుకోవడం, ఫుడ్ ఇలా షేర్ చేసుకోవడం ఉండేవాళ్ళు. నేను సరదాగా ఉండేవాడిని. ఆ అమ్మాయి ఏమనుకున్నదంటే నన్ను ప్రేమిస్తున్నదేమో తెలీదు. నేను ఫ్రెండ్షిప్గా ఉండేవాడిని.
మీరు ఆల్రెడీ ఒక స్టోర్లో ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నారు, ఇంకొక స్టోర్ కూడా మిమ్మల్ని చూసుకోమన్నారు.
అవును మేడం. అవును మేడం.
అందులో ఒక అమ్మాయి మిమ్మల్ని లవ్ చేస్తుంది ఏంటో తెలియదు, అదే కదా?
అవును మేడం.
ఓకే.
ఎంత పరిచయం అండి రెండో అమ్మాయితోటి?
రెండో అమ్మాయితోటి ఒక 3 మంత్స్
3 మంత్స్‌లోనే లవ్వు అన్నీ నడిచిపోతున్నాయి.
నడిచిపోతున్నాయి మేడం. అలా మేమిద్దరం డీప్గా ప్రేమించుకున్నాము.
ఏది రెండో అమ్మాయిని కూడా లవ్ చేసారా? ఓ!
లేదు మేడం, ఫస్ట్ అమ్మాయిని.
ఆహా! ఫస్ట్ అమ్మాయిని. సో, ఫస్ట్ అమ్మాయి ఫస్ట్ స్టోర్‌లో ఉంది.
ఫస్ట్ అమ్మాయిని అవును
మీరు సెకండ్ స్టోర్‌కి షిఫ్ట్ అయ్యారు. ఇక్కడ మళ్ళీ ఆ!
చూసుకోమని మెయింటెనెన్స్గా చూసుకోమన్నారు.
అదే ఇక్కడ ఇంకొక స్టోర్‌లో ఇంకొక ఆవిడ తగిలింది.
అవును.
ఇద్దరిని సైమల్టేనియస్‌గా మెయింటైన్ చేస్తారు.
నేను ఆ అమ్మాయిని ఫ్రెండ్గా చూస్తాను. ఆ అమ్మాయి నన్ను అవును
రెండో అమ్మాయిని ఫ్రెండ్‌గా చూసారు. ఆ! ఓకే.
ఆ అమ్మాయి లవ్ చేసింది అని.
నన్ను లవ్గా ఆమె అనుకున్నది. అది సార్ నాకు తెలీదు. ఆ అమ్మాయి ఒకరోజు నా బర్త్డే ఉండదు అనేసి ఒకసారి రూమ్కి తీసుకెళ్ళింది ఆ అమ్మాయి.
యాహ్!
తీసుకెళ్ళిన తర్వాత
ఎవరు? ఈ రెండో స్టోర్లో అమ్మాయి బర్త్డే అని చెప్పి రూమ్కి తీసుకెళ్ళింది.
అమ్మాయి బర్త్డే అనేసి నా బర్త్డే ఉంది రూమ్కి తీసుకొని వెళ్ళి
ఆ రోజు భోజనాలు
మీ ఒక్కరినైనా మీ స్టాఫ్ అందరినీ కూడానా?
నన్ను ఒకరిని ఇన్వైట్,
మిమ్మల్ని ఒక్కరినే
ఆవిడకి పర్సనల్ ఇంట్రెస్ట్ కదా!
నేను ఒక ఫ్రెండ్గా కదా నేనేం ఫీల్ కాకుండా వెళ్ళాను నేను.
మిమ్మల్ని ఒక్కళ్ళే పిలిచింది.
కాదండి, ఒక్కరినే పిలిచినప్పుడు బర్త్డే రోజు మీరు ఎందుకు వెళ్తారు? మీ స్టాఫ్ అందరు కూడా కర్రీస్ కూడా షేర్ చేసుకుంటారు కదా, మిగతా వాళ్ళని పిలవలేదని ఎందుకు అడగలేదు?
అంటే వాళ్ళకు సపరేట్గా ఇన్వైట్ చేస్తారు అనుకుంటాను మేడం నేను.
ఆహా.
అలా అనుకుని నేను వెళ్ళాను. అక్కడ నాకు ఇష్టమైన కర్రీసు ఏమేమి ఉన్నవి అన్నీ చేసి పెట్టింది.
అన్నీ చేసి పెట్టిందా?
తినండి అనకేసి అన్నం తిన్నది.
కేకు, క్యాండిల్
క్యాంటీన్లో అమ్మాయి తీసుకొని వచ్చింది. వెళ్ళి తిన్నాను. సరదాగా కూర్చొని మాట్లాడుకున్నాం.
గిఫ్ట్ ఏమైనా తీసుకెళ్లారా? బర్త్డే కదా.
నేను సర్ప్రైజ్గా వెళ్ళాను మామూలు.
మీరే గిఫ్ట్, <laughs> మీ పవరే గిఫ్ట్.
అలా
మీ గర్ల్ ఫ్రెండ్కి చెప్పలేదా ఇలా ఒక అమ్మాయి రూమ్కి వెళ్తున్నాను నేను బర్త్డేకి అని?
అలా చెప్పలేదు నాకు.
చెప్పలేదు.
అలా వెళ్ళినప్పుడు ఇంకా ఇద్దరము లంచ్ చేసిన తర్వాత సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాం. నేను ఫ్రెండ్గా అనుకున్నాను, తన మైండ్లో వేరే విధంగా ఉన్నది.
మీరు ఫ్రెండ్గా అనుకుంటే ఒకరు ఎందుకు వెళ్తారు గర్ల్ ఫ్రెండ్ తీసుకోకుండా?
అలా అనుకుంటే మేము సరదాగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా బాగా దగ్గరికి మాట్లాడుకుంటూ వచ్చేసి
బాగా దగ్గర మాట్లాడుకున్నారా? ఆ!
అనుకోకుండా అలా కూర్చున్నప్పుడు కొద్దిగా నాకు ఏమైందో తెలియట్లేదు.
గడి పెట్టారు.
హ్మ్.
అప్పుడు
ఏ ఫుడ్లో ఏమన్నా మందు కలిపిందా ఏంటి ఆవిడ?
ఏమైంది తెలియట్లేదు ఏంటండి?
తెలియదు మేడం.
గడి పెట్టింది మీరే, కేక్ కట్ చేసింది మీరే, క్యాండిల్ ఊదింది మీరే.
చెప్పండి.
అలా కొద్దిగా దగ్గరికి అయ్యాక
అమాయకుడు కదా మేడం. బాగా అమాయకుడు.
శారీరకంగా నేను
ఇంకదేలేండి, మాకు అర్థమైందండి, దగ్గరికి అయ్యాక శరీరాలే.
అలా ఇన్వాల్వ్ అయిపోయాను మేడం.
నీకు ఒక లవర్ ఉంది. ఆ అమ్మాయితో మీకు ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఆ అమ్మాయి బాగా ఇద్దరం లవర్సు.
బానే ఉన్నారు. అక్కడే ఎంజాయ్ చేస్తున్నావు.
ఆ అమ్మాయి నన్ను లవ్ చేస్తుంది, నేను ఆ అమ్మాయిని లవ్ చేస్తాను.
ఆ అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఫస్ట్ సూపర్ మార్కెట్ లో ఉన్నటువంటి
ఈ అమ్మాయి జస్ట్ ఫ్రెండ్.
అవును మేడం.
కానీ ఈ అమ్మాయి మిమ్మల్ని లవ్ చేస్తుందని మీకు తెలుసు.
నాకు తెలీదు మేడం, లవ్ నేను ఫ్రెండ్గా చేస్తున్నా.
నువ్వు ఫ్రెండ్ అనుకుంటున్నావు, ఆవిడైతే లవ్ చేస్తుంది.
ఆవిడ లవ్ చేస్తుంది కానీ మీ ఫ్రెండ్
అది తెలుసు కూడా నువ్వు ఆ విషయాన్ని బయటికి పడకుండా పాపం బర్త్డే పార్టీకి నిన్ను ఒక్కడనే పిలిస్తే స్పెషల్ ఇన్విటేషన్ అనుకొని అమాయకత్వంగా వెళ్ళిపోయి బలైపోయావా?
అవును మేడం.
సూపర్వైజర్ కదా పాపం, పిలిచిన వెంట వెళ్ళిపోయి
రేప్ చేయబడ్డారా?
అలా వాడుకున్న తర్వాత నేను కొద్దిగా
ఆవిడ వాడేసుకుందా నిన్ను? Very good.
అలా జరిగాక బయటకు వచ్చి ఒకటయ్యాక నేను బయటకు వచ్చాక కొద్దిగా ఆలోచన చేశాను సార్.
సరే, ఒకటయ్యారు.
ఆల్రెడీ నాకు లవర్ ఉంది కదా, నేను ఎందుకు అలా ఇదే అయిపోయా, నా లవర్ నన్ను ఇద్దరం.
బయటికి వచ్చాక
అంటే ఆ అనుభూతిలో మీరు ఏం చేస్తారో మీకు తెలియక అయిపోయింది అంతే.
అవును సార్.
ఫుడ్లో ఏదో కలిపింది వల్ల మీకు ఏం రియలైజ్ అవ్వలేదు. బయటకు వచ్చాక అక్కడ ఎవరో వేరే అమ్మాయి ఉందని రియలైజ్ అయ్యారు అంతే కదా?
బయటకు వచ్చాక ఒక అమ్మాయి మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం కదా, ఇలా చేయడం తప్ప అనుకున్నా నేను.
మీ తప్పు మీరు తెలుసుకున్నారు.
ఇంకా ఈ అమ్మాయి నాకు ఫోన్ చేసి ఇంకా ఎన్ని రోజులు మనం ఇలా ప్రేమించుకోవడము, వాళ్ళ పేరెంట్స్కి చెప్పడము, నేను నా పేరెంట్స్కి చెప్పడము, వెళ్ళి పెద్దల సమక్షంలో మ్యారేజ్ చేసుకున్నాం.
ఎవరు ఫస్ట్ అమ్మాయి?
ఫస్ట్ అమ్మాయి దగ్గర
సర్లేండి, చెప్పండి, పెళ్ళి అయిపోయిందా?
పెద్దల సమక్షంలో మంచి క్షేమంగా పెళ్ళి అయిపోయింది సార్.
బేసికల్గా డాక్టర్ గారు
అలా మ్యారేజ్ అయిన తర్వాత మేము ఒక రూమ్లో సరదా ఉండేవాళ్ళము. అప్పుడు రెండో అమ్మాయి ఉంది కదా స్టోర్ రూమ్లో, ఆ అమ్మాయి
ఏదా బర్త్డే అమ్మాయి?
నేను 1 month pregnant ఉన్నాను అని చెప్పింది అమ్మాయి.
బాంబు పేల్చిందా? Very good.
ఇంకా అలా ఉన్నప్పుడు నేను ఎన్ని రోజులు నువ్వు ఇలా నన్ను సీక్రెట్గా పెట్టి ఇది చేస్తున్నావు, ఇక చేసావు కదా మళ్ళీ మ్యారేజ్ చేసుకోవచ్చు కదా అనికే చెప్పింది.
ఎన్ని రోజులు ఏంటి మీరు వెళ్ళింది ఒకటేసారి కదా బర్త్డేకి?
ఒకటేసారి వెళ్ళాను నేను. అప్పుడప్పుడు మధ్యలో కలిసి
ఇప్పుడు మీకు ఫస్ట్ మ్యారేజ్ అమ్మాయితోటి ఫస్ట్ మ్యారేజ్ అయ్యింది కదా, అమ్మాయితో పెళ్ళి అయింది కదా మీ లవర్తో. ఈ స్టోర్ వాళ్ళని ఎవరిని పిలవలేదా?
లేదు, పెళ్ళి వాళ్ళు మేడం, విలేజ్లో మేడం,
బాగా సీక్రెట్ మెయింటైన్.
బర్త్డేస్కి పెళ్ళిళ్ళకి పిలవరు, బట్ కూరలు పంచుకుందండి.
విలేజ్లో మేడం.
కేక్స్ కూరలు.
విలేజ్లో అయినా స్టోర్లో సబార్డినేట్స్ని ఎంప్లాయీస్ని పిలుస్తారు కదండి మర్యాదపూర్వకంగా.
మేము పిలవలేదు.
మీరు పిలవలేదు ఎందుకంటే మీది దాగుడు మూతల దాంపత్యం కాబట్టి, అంతే కదా?
అలా మ్యారేజ్ అయ్యాక సిటీకి వచ్చి ఒక రూమ్ తీసుకొని ఉన్నాము. ఇప్పుడు ఈ అమ్మాయి ఎన్ని రోజులు అని ఇలా ఉంటావు అనకాస్ అంటే ఎవరు చూడకుండా ఒక గదిలో మేము మాట్లాడుకొని, సరే నీకు ఇప్పుడైతే తాళిబొట్టు కడతాను నేను
ఎవరు రెండో అమ్మాయికి
రెండో అమ్మాయికి, ఎవరికి మీరు మనకి ఎవరికి తెలియకుండా
ఏం భయపెట్టింది ఈ అమ్మాయి మిమ్మల్ని? మీరు ఎందుకు అంత భయపడ్డారు? ఆ అమ్మాయి ఫోర్స్తోనే
నేను సూసైడ్ చేసుకుంటాను, మీరు ఇలా చేశారు నన్ను, నా నేమ్ అంతా బ్యాడ్ చేస్తుంది పబ్లిక్ సిటీలో.
మీరిద్దరు భార్యాభర్తలని ఫస్ట్ స్టోర్లో వాళ్ళకి తెలుసా తెలీదా?
ఫస్ట్ స్టోర్ వాళ్ళకి తెలియదు.
స్టోర్లో వాళ్ళకి కూడా తెలియదు, పిలవల. సీక్రెట్గా రూమ్లో పెళ్లి చేసుకున్నారు.
అది రెండో స్టోర్ మేడం.
ఇప్పుడు పెళ్లి చేసుకున్నది రెండో స్టోరు. ఫస్ట్ స్టోర్ వాళ్ళకి తెలుసా?
తెలియదు మేడం,
తెలియదు. ఈ గుట్టు వాళ్ళకి తెలియదు, ఆ గుట్టు వీళ్ళకి తెలియదు.
ఆ గుట్టి వాళ్ళకి తెలియదు, ఆ
వీళ్ళకి తెలీదు,
ఈ అమ్మాయి ఉందని ఆ అమ్మాయికి తెలియదు, ఆ అమ్మాయి ఉందని ఈ అమ్మాయికి తెలియదు.
స్టాఫ్కి తెలియదు.
తెలీదు.
వెరీ గుడ్ నాన్న.
ఇట్లా ఎంతకాలం మెయింటైన్ చేసావమ్మా?
ఒక 4 ఇయర్స్ అయింది మేడం.
4 ఇయర్స్ నుంచి వీళ్ళిద్దరు.
ఇంకా అమ్మాయిని తీసుకొచ్చి నేను హాస్టల్లో ఉండేది, అమ్మాయి రెగ్యులర్గా తీసుకొచ్చి ఒక రూమ్లో.
ఎవరు ఫస్ట్ ఆవిడ?
కదా ఎలా మెయింటైన్ చేస్తావు 3-4 ఇయర్స్? మార్నింగ్ డ్యూటీ అక్కడ, నైట్ డ్యూటీ ఇక్కడ, అలాగా షిఫ్టా?
ఏ రకంగా మేనేజ్ చేసేవాడివి అని?
ఎలా పాసిబుల్?
పిల్లలు ఏమైనా ఉన్నారా?
ఒక ఫోన్ కాల్ రావచ్చు, ఈ అమ్మాయి అక్కడ.
లేదు మేడం. ఇప్పుడు ఈ అమ్మాయి సీక్రెట్గా తాళబొట్టుకుంటున్న అమ్మాయి ప్రెగ్నెంట్.
అవును, అప్పుడే ప్రెగ్నెంట్. ఆ పిల్లోడు పుట్టేసి ఉంటారుగా.
అమ్మాయి ప్రెగ్నెంట్ తీపిచ్చాను. ఇప్పుడు ఇక్కడ ప్రెగ్నెంట్ అక్కడ ప్రెగ్నెంట్ అంటే ఇబ్బంది కదా,
కాంప్లికేట్ అయిపోద్ది.
సెకండ్ ఆవిడ నుంచి ఫస్ట్ ఆవిడ తీస్తారు.
తీసేసాను.
సెకండ్ ఆవిడ ప్రెగ్నెన్సీ ఉందా? బాబా పాప?
బాబు మేడం.
సో ఫస్ట్ ఆమెకి పిల్లలు లేరు, సెకండ్ ఆమెకి మాత్రం బాబు.
బాబు.
ఎంతమంది పిల్లలు ఇప్పటికి సెకండ్ ఆవిడకి?
ఇద్దరు పిల్లలు మేడం, పాప బాబు.
ఈ 4 ఇయర్స్లో ఇద్దరు పిల్లలా? Very good. First ఆవిడకి లేరు. ఒక అబార్షన్ చేయించావా?
లేదు మేడం,
ఎన్ని అబార్షన్స్ చేయించావు?
2 చేపించాను.
2 చేయించు.
ఎందుకు అక్కడ అలాగా? అక్కడ అబార్షన్లు, ఇక్కడ పిల్లలు. చెరొక పిల్లని కనొచ్చు కదా, అక్కడోటి ఇక్కడోటి, ఇద్దరికి సమన్యాయం అయిపోద్ది.
ఇప్పుడు ఇక్కడ కూతురు అంటే అక్కడ కూతురు అంటే ఇబ్బంది కాదు సార్.
పెంచలేవన్నమాట.
ఏమో నీ క్యాలిక్యులేషన్స్ మామూలుగా లేవు.
మీరు లవ్ చేసింది మొదటి అమ్మాయిని కదా,
మ్యాథమెటిషియన్ అనుకో, ఇలా లెక్కలేసుకుంటావు పుస్తకంలో, అక్కడ టిక్కు ఇక్కడ టిక్కు.
2 పెళ్ళాలు, ఇద్దరు పిల్లలు.
ఆయన ఎంత సిన్సియర్గా చెప్తున్నారో ఇంకా అన్నీ.
3 ఇయర్స్ మేనేజ్ అయ్యాం,
అవును సార్. ఇంకా ఎన్ని రోజులు అనికేసి ఇలా నన్ను నాలుగు గోడల మధ్యలో ఇలా పెడుతున్నావు నన్ను, మీ పేరెంట్స్ని పిలిపియండి, నా పేరెంట్స్లను కూడా నేను పిలిపిస్తాను, మనది ఇలా జరిగింది అని చెప్పేద్దాం మనము, అప్పుడు తర్వాత హ్యాపీగా ఉందాము అనికేసి అన్నది. ఫస్ట్ మ్యారేజ్ లవ్ చేసుకున్న అమ్మాయితో మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉన్నాను నేను.
హ్యాపీగానే ఉన్నాం.
సెకండ్ మ్యారేజ్ చేసుకున్న పిల్లలు ఉన్నారు.
సెకండ్ ఆమె మొదటి నుంచి బ్లాక్మెయిలే కదా.
ఆ పిల్లలకి ఏమన్నా నీ దగ్గర డబ్బు పెట్టడం కానీ, ఏదన్నా ఆ పిల్లలకి గోల్డ్ చేయడం కానీ, ఏదన్నా బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టడం అని బాగా విపరీతంగా టార్చర్ పెడుతుంది మేడం. ఆ టార్చర్కి తట్టుకోలేక ఇంకా తాను కూడా నేను అలా డిపాజిట్ ఏమైనా బ్యాంక్లో పెడతావా లేదంటే నేను సూసైడ్ చేసుకొని చనిపోవాలని అనికేసి అంటుంది. తన వల్ల చాలా టార్చర్ ఇదైపోతున్నా మేడం. నేను అసలు జాబ్ కూడా చేసుకోలేకపోతున్నా ఆ టార్చర్ వల్ల.
అవును తమ్ముడు, ఇప్పుడు వరకు తప్పులు చేసావు. బుద్ధున్నోడు ఎవడైనా సిన్సియర్గా ఉన్న మొదటి భార్యతో పిల్లలు కంటాడు కానీ రెండో అమ్మాయి థ్రెట్ చేసి బ్లాక్మెయిల్ చేసే అమ్మాయితో పిల్లలు కనుక్కుంటూ పోతాడు? అసలు బుర్ర ఉందా నీకు? సర్లే, టార్చర్ అంటే ఏంటి?
నేను సూసైడ్ చేసుకొని పోతున్నాను, ఈ పిల్లల్ని నీవే చూసేసుకో అనికేసి అందరికీ చెప్పేద్దాం, ఎన్నిసార్లు ఎన్ని రోజులు అనికేసి ఇలా దాచిపెట్టుకోవడం ఉండడము.
బయటకు వస్తానంటది అంతే, పబ్లిక్ అవుతానంటది అంతే.
అవును సార్.
మరి అందులో తప్పేముందబ్బా?
ఇప్పుడు ఈ 4 ఇయర్స్లో మీ ఈ రెండో అమ్మాయి ఎప్పుడు మీ పుట్టింటికి రావడం కానీ అట్లా ఏం చేయలేదా? మీ ఇంట్లో వాళ్ళతో కలవడం కానీ?
లేదు మేడం.
సో రెండో ఆమెను బాగా సీక్రెట్గా పెట్టాడు మేడం,
ఫస్ట్ ఆవిడకి పిల్లలు లేకుండా చేశాడు.
పిల్లలు లేకుండా చేశాడు.
ఇప్పుడు నీకు ఎవరు కావాలి ఇద్దరిలో?
మా వైఫ్ కావాలి మేడం.
ఇద్దరిలో ఏ వైఫ్?
ఇద్దరు పెళ్ళాలే కదండి, వైఫ్ కావాలంటే
మొదటి ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న అమ్మాయి కావాలి సార్.
ఆవిడకి అసలు మరి పిల్లల్ని ఎందుకు కనిపెట్టలా?
ఇప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టండి, బంగారు పెట్టండి అనికేసి అంటే
మరి పెట్టాలి కదా అయ్యా కన్నప్పుడు.
ఏ ఫస్ట్ ఆవిడ అడగట్లేదు, ఎదురేస్తుందా ఏంటి నీకు?
వైఫ్ కావాలంటే ఈవిడని కూడా పెళ్లి చేసుకున్నావు కదా సీక్రెట్గా ఈ రూమ్లో, ఈవిడ సెకండ్ వైఫ్.
సార్ ఇప్పుడు అంత శాలరీ లేదు కదా సార్ నాకు.
మరి అది ముందే ఉండాలి లెక్క. అన్ని లెక్కలు వేసా కానీ ఆ లెక్క వేయలేదా?
అప్పుడు స్టార్టింగ్లో కూడా అంత శాలరీ ఉంటే కూడా ఇద్దరిని మెయింటెనెన్స్ చేసుకుంటూ ఆ శాలరీ అయిపోగొట్టుకొని ఇప్పుడు ఖాళీగా ఉన్నా సార్ నేను.
ఏంద్రా బాబు నువ్వు పెద్ద బాధితుడిలా మాట్లాడుతున్నావు, ఏదో విక్టిమ్ లాగా వరద బాధితుడిలాగా సార్ టెన్షన్ వచ్చేస్తుందని చెప్పి
ఏంటండి మీరు?
అంత తేలిగ్గా చెప్తున్నావు. ఇప్పుడు టెన్షన్ వస్తుందా నీకు? ఏం చేయమంటావు?
వద్దు సార్, రెండో భార్య వద్దు నాకు.
రెండో వద్దు, రెండో భార్యతో కన్నా పిల్లలు కూడా వద్దు, ఆవిడ్ని ఇంకా వదిలించుకోవాలని ఇక్కడికి వచ్చావు.
అవును సార్.
అంతేనా?
ఫస్ట్ భార్య దగ్గరనే నేను సుఖంగా ఉంటాను సార్.
ఆవిడ ఏం చేయాలి మరి? రెండో ఆవిడ ఏం చేయాలి?
వదిలిచేయాలా రెండో ఆవిడ? మేము ఇక్కడ నువ్వు వెళ్ళి కేకులు కట్ చేసి వస్తుంటే మేము ఇక్కడ పంచాయతీలు చేయాలా?
ఊరుకుంటుందా? ఆ?
సరే వాళ్ళని కూడా రమ్మానండి, నీకు భాగవతం వాళ్ళు ఏం చెప్తారు.
సో వాళ్ళ సెకండ్ వైఫ్ ను ఒకసారి స్టేజ్ మీదకి పిలుద్దాం. శ్వేత గారు రండి.
వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారట.
వాళ్ళ మదర్ కూడా వచ్చారు, రండి అమ్మా. నమస్తే. వాళ్ళ ఫస్ట్ వైఫ్ కూడా ఉన్నారు, పిలిచేస్తాను నేను. రాధ గారు రండి. సో ఇదండి, మీకు ఒకరికొకరు ఇలా ఎలా పరిచయం, ఎప్పుడు పరిచయం అయింది మీకు?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.